Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి శౌర్యని ట్రీట్ చేస్తున్న డాక్టర్ని అడుగుతుంది కదా, డాక్టర్ ఇప్పుడు ఇప్పుడు సార్కి ఎలా ఉంది అని అడుగుతుంది. వెంటనే డాక్టర్, మీరు చాలా లేటుగా తీసుకువచ్చారు, అది కాకుండా ఆయన స్లీపింగ్ పిల్స్ని ఎక్కువ డోసేజ్లో తీసుకున్నారు కాబట్టి ఆయన బ్రతకడం చాలా కష్టం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం అంతే అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. రామలక్ష్మి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా నా వల్లే, నా వల్లే ఇలా జరిగింది, ఆయన లేకుండా నేను బ్రతకలేను, నేను చచ్చిపోతాను చచ్చిపోతాను అని చెప్పి వెళ్ళిపోబోతూ ఉంటుంది రామలక్ష్మి. ఆద్య రామలక్ష్మిని ఆపుతుంది. రామా ఆగు రామా అని చెప్పి ఇంకా రామలక్ష్మి చేయి పట్టుకుంటుంది వెళ్ళి ఆద్య. కరెక్ట్గా వాళ్ళిద్దరూ కిషోర్ ఎక్కడైతే ఉన్నారో అదే రూమ్ ముందు మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు రామా, అన్నిటికీ చావు ఒక్కటే పరిష్కారం కాదు, ఇంకా కొన్ని గంటలు కొన్ని గంటలు ఎదురు చూద్దాం, ఖచ్చితంగా శౌర్య సార్ నీ ప్రేమ కోసం బ్రతుకుతారు, తిరిగి వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటారు, నువ్వు భయపడద్దు రామా, నా మాట విను, నేనంటే నీకు గౌరవం ఉంది కదా, నేనంటే నేను ఇష్టం ఉంది కదా, నా మాట నువ్వు వింటావు కదా, ఇంకొక్క రోజు ఒక్కరోజు వెయిట్ చేద్దామని చెప్పి ఆద్య ఓదారుస్తుందనమాట రామలక్ష్మిని. అప్పుడే శ్రీను ఇంకా రామలక్ష్మి దగ్గరికి వస్తాడు. రామలక్ష్మి, కావాలంటే ఆద్య నేను ఇక్కడ ఉంటాం, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా రామలక్ష్మి అని అంటారు శ్రీను. లేదు బావా, సార్కి ఏమీ కాలేదు, క్షేమంగా ఉన్నారని చెప్పేంత వరకు నేను ఇక్కడే ఉంటాను ఇక్కడే ఉంటాను అని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. రామా ఏం పర్లేదు, రా ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా ఆద్య రామలక్ష్మిని ఇంటికి తీసుకువెళ్తుంది. ఇది ఇలా ఉండగా కరెక్ట్గా అదే టైంకి చారు వాళ్ళ నాన్న హాస్పిటల్కి వస్తారు. ఇంకా చారు వాళ్ళ నాన్న హాస్పిటల్కి వచ్చి కిషోర్ వైపు అలా ఇంకా ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని కిషోర్ ఉన్న ఐసీయూ దగ్గరికి వెళ్తూ ఉంటారు చారు వాళ్ళ నాన్న. అదే టైంకి కరెక్ట్గా శ్రీను చారు వాళ్ళ నాన్నకి ఎదురు పడతారు. మీరేంటిక్కడా అని అడుగుతాడు శ్రీను. ఆ అల్లుడు గారు మీరు ఇక్కడే ఉన్నారా? ఏం లేదు, కాస్త ఆయాసంగా ఉంటే డాక్టర్ దగ్గరికి చూపించుకోవడానికి వచ్చాను అంతే అని అంటారు చారు వాళ్ళ నాన్న. ఏంటి ఈయన ప్రవర్తన చూస్తుంటే నాకు ఏదో విచిత్రంగా అనిపిస్తుంది అని మనసులో అనుకుంటాడు శ్రీను. మరి ఇటెందుకు వస్తున్నారు, అటు వెళ్ళండి అని అంటాడు శ్రీను. ఓ అటా, హా వెళ్తాను అని చెప్పి ఇంకా వెళ్తూ ఉంటారనమాట చారు వాళ్ళ నాన్నగారు.
ఏంటి అల్లుడు గారు ఇక్కడే ఉన్నారు, ఇప్పుడు ఆ కిషోర్ ప్రాణాల్ని నేను ఎలా తీయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు చారు వాళ్ళ నాన్న. కరెక్ట్గా అదే టైంకి అలా ఇంకా శ్రీను వెళ్తూ ఉంటే ఒక గాలి వస్తుంది. పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ కిషోర్ కనబడతారు. ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. వెంటనే కిషోర్ దగ్గరికి వెళ్తారు. మావయ్య మావయ్య అని చెప్పి ఇంకా కిషోర్ని చూస్తూ మీరు మీరు ఇక్కడున్నారేంటి మావయ్య అని చెప్పి ఇంకా అలా కిషోర్ని పాపం నిద్ర లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు శ్రీను. అప్పుడే అక్కడికి ఒక డాక్టర్ వస్తారు. మీరు ఈయన తరపా అని అడుగుతారు. అవును, ఈయన మా మావయ్య. ఈయనకేమైంది? మేము ఇన్నాళ్ళు మా మావయ్య యుఎస్లో ఉన్నారనుకున్నాం, కానీ ఈయన ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతాడు శ్రీను. ఈయన అడ్మిట్ అయ్యి జస్ట్ టెన్ డేస్ అవుతుంది. కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, కోమాలో ఉన్నారు, ఎప్పుడు బయటికి వస్తారో తెలీదు అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతారు. ఇంకంతా ఒక్కసారిగా గుర్తు చేసుకుంటాడనమాట శ్రీను. ఇంకా చారు వాళ్ళ నాన్న రావడం, అప్పటి నుండి ఆద్య బిహేవియర్ మారడం, కిషోర్ ఇక్కడ కోమాలో ఉండడం, ఇదంతా ఇంకా ఆలోచిస్తూ అంటే చారు కిషోర్ మావయ్యని అడ్డు పెట్టుకొని ఆద్యతో అలాంటి పనులన్నీ చేయిస్తుందా, అందుకే ఆద్య చారుకి భయపడుతుందా అని ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడనమాట శ్రీను. లేదు, ఖచ్చితంగా ఇప్పుడు నేను మావయ్య ప్లేస్ని మార్చేయాలి, ఎవ్వరికి తెలియకుండా మావయ్యని ఒక సీక్రెట్ ప్లేస్లో దాచిపెట్టాలి అని చెప్పి ఇంకా అలా ప్లాన్ వేస్తాడు శ్రీను. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి అండ్ ఆద్య ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా రఘురామ్ అలా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఆద్య, ఏమైందమ్మా, ఇప్పుడు ఆ శౌర్యకి ఎలా ఉంది అని అడుగుతారు. బ్రతకడం కష్టమని చెప్తున్నారు పెదనాన్న, హాస్పిటల్కి లేటుగా తీసుకువెళ్ళడం వల్ల కష్టమని చెప్తున్నారు అని బాధపడుతూ ఉంటుంది ఆద్య. రామలక్ష్మి బాధపడుతూ పాపం తన రూమ్కి వెళ్ళిపోతుంది. వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి దగ్గరికి రఘురాం వెళ్తారు. అమ్మా రామా, నువ్వేమీ బాధపడద్దు, నీ ప్రేమలో నిజాయితీ ఉంది, ఆ శౌర్య ప్రేమలో కూడా నిజాయితీ ఉంది, మీ ప్రేమ ఖచ్చితంగా గెలుస్తుంది. నేను చెప్తున్నాను, ఎంత ఖర్చు పెట్టైనా శౌర్యని బ్రతికించి శౌర్యకి నీకు పెళ్లి చేసే బాధ్యత నాది, నాదమ్మా అని అంటారు రఘురాం. నాన్న అని చెప్పి పాపం రఘురామ్ని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. ఇంకా పాపం రామలక్ష్మి కన్నీళ్ళని చూస్తూ రఘురాం కూడా పాపం అలా రామలక్ష్మిని ఓదారుస్తూ ఉంటారు. ఇదంతా డోర్ దగ్గర నుండి చూస్తూ ఆద్య అండ్ జానకి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఆద్య, రామలక్ష్మి, శ్రీను హాస్పిటల్కి బయలుదేరతారు. అప్పటికే ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్న కూడా హాస్పిటల్కి రీచ్ అవుతారు. రే నాన్న శౌర్య, శౌర్య అని చెప్పి పాపం శౌర్య వాళ్ళ నాన్న ఏడుస్తూ ఉంటారు శౌర్యను చూస్తూ. శౌర్య వాళ్ళ అమ్మ లైక్ ప్రమీల కూడా శౌర్య చేయి పట్టుకొని, రేయ్ ఇదంతా నా వల్లేరా, నా వల్లే, ఆ రోజు ఆ వీడియో నిన్ను డిలీట్ చేయమనకపోతే నువ్వు ఇంతలా ఇంతలా పశ్చాత్తాప పడేవాడివే కాదు. నువ్వురా, నువ్వు కన్న కొడుకువి అంటే వాడు రామలక్ష్మిని దక్కించుకోవడం కోసం నాపై చేయి చేసుకున్నాడు, మీ నాన్నని చంపాలనుకున్నాడు. కానీ నువ్వు మా సంతోషం కోసం నీ ప్రాణాలనే తీసుకోవాలనుకుంటున్నావు. నిజంగా నువ్వురా కొడుకు అంటే నా కోసం లేనాన్నా లేనాన్నా అని చెప్పి పాపం ప్రమీల అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకప్పుడే డాక్టర్ కూడా వస్తారు. మేం చేయాల్సింది చేశాం, నార్మల్ వార్డ్కి డిశ్చార్జ్ కూడా చేశాం, కానీ ఆయన బ్రతకడానికి మాకు కోఆపరేట్ చేయటం లేదు, అందుకే ట్రీట్మెంట్ చాలా కష్టంగా ఉంటుంది. మీరు ప్రయత్నించాల్సింది ఏదైనా ఉంటే ప్రయత్నించండి, కానీ ఒకే ఒక్క వే ద్వారా అతను బ్రతకచ్చు. ఆయన గట్టిగా బ్రతకాలి అనుకోవాలి, అప్పుడే తను బ్రతుకుతాడు. తను ఎక్కువగా చావాలనుకుంటున్నాడు కాబట్టి తనని మేము ట్రీట్ చేయలేకపోతున్నాం, కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తుంది. సార్, మీకోసం మీకోసం నేను వచ్చాను సార్. ఆ పెళ్ళి ఆగిపోయింది సార్. ఇప్పటికైనా ఇప్పటికైనా నన్ను నన్ను పెళ్ళి చేసుకోవడానికైనా మీరు మీరు బ్రతకాలి సార్, బ్రతకాలి సార్. మీరు లేకపోతే నేను బ్రతకలేను సార్, నేను చచ్చిపోతాను సార్ అని చెప్పి ఇంకా అలా శౌర్య చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. అయినా శౌర్య మాత్రం ఒక్క రెస్పాన్స్ కూడా ఉండదు. అప్పుడే ఇంకా ఆద్య శౌర్యతో, సార్ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు మీరు ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వలేకపోతున్నారు? చూడండి సార్, మీరు బ్రతికితేనే రామలక్ష్మి కూడా బ్రతుకుతుంది. మీరు చనిపోతే మీతో పాటు రామలక్ష్మి ప్రాణం కూడా పోతుంది. మీరు బ్రతికి సంతోషంగా ఉంటారో లేకపోతే మీరు రామలక్ష్మి ఇద్దరి ప్రాణాలు ఒకేసారి తీసుకుంటారో మీ చేతుల్లోనే పెడుతున్నాను సార్, మీ చేతుల్లోనే పెడుతున్నాను అని చెప్పి రామలక్ష్మి చెయ్యిని ఇంకలా శౌర్య చేతిలో పెట్టి దూరంగా వెళ్ళిపోతుంది ఆద్య. అప్పుడే ఇంకా రామలక్ష్మి చెయ్యి అయితే ఇంకా శౌర్య చేతిలో ఉండడంతో శౌర్య హ్యాండ్ లైట్గా కదలడం స్టార్ట్ అవుతుంది. ఒక్కసారిగా రామలక్ష్మి శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. శౌర్య మెల్లగా కళ్ళు తెరిచి రామలక్ష్మి వైపు చూస్తారు. ఇంకా రామలక్ష్మి అయితే చాలా హ్యాపీగా శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. సార్ సార్ అని చెప్పి ఇంకా అలా పాపం రామలక్ష్మి శౌర్య దగ్గరికి వెళ్తుంది.
రామలక్ష్మి అని శౌర్య పాపం ప్రేమగా చూస్తూ ఉంటాడు రామలక్ష్మి వైపు. ఇంకా అలా ఇటువైపు శౌర్య దగ్గరికి శౌర్య వాళ్ళ అమ్మ నాన్న కూడా వస్తారు. ఏంట్రా ఏంట్రా నువ్వు అంటే నువ్వు నువ్వు మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటావా? ఈ అమ్మని ఈ అమ్మని వదిలేసి వెళ్ళిపోవాలనుకున్నావా అని అంటుంది ప్రమీల. అమ్మా, నేను ఉండడం వల్ల మీ అందరికీ ఇబ్బంది. రామలక్ష్మికి అన్యాయం చేసి నేను బ్రతకాలి అనుకోలేదు. కాబట్టే కాబట్టే నేను అందరికీ దూరంగా వెళ్ళిపోవాలనుకున్నాను అని అంటాడు శౌర్య. సార్, ఇంకొకసారి అలాంటి మాట అనకండి సార్. ఎప్పుడైనా నిజమైన ప్రేమే గెలుస్తుంది సార్, ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పి ఇంకా రామలక్ష్మి అలా ప్రేమగా శౌర్య వైపు చూస్తుంది. ఇంకా అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా శ్రీను ఆద్యతో, ఆద్య నేను ఇప్పుడే వస్తాను అని వెళ్ళబోతూ ఉంటారు. ఎక్కడికి శ్రీను? శౌర్య సార్ని డిశ్చార్జ్ చేస్తున్నారు కదా అని అంటుంది ఆద్య. ఒక చిన్న పనుంది, మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను ఇప్పుడే వస్తాను అని ఇంకా అలా శ్రీను అయితే ఒక సీక్రెట్ ప్లేస్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూసేసరికి చారు వాళ్ళ నాన్నని ఇంకా కట్లు కట్టేసి ఉంచుతారనమాట. వెంటనే ఒక పెద్ద రాడ్ తీసుకుంటాడు శ్రీను. అల్లుడు గారు, ఏంటి అల్లుడు గారు ఇది? నేను మీకంటే వయసులో పెద్దవాణ్ణి, నాపై నాపై మీరిలా అని అంటాడు చారు వాళ్ళ నాన్న. రేయ్, నీకేంట్రా మర్యాద? ఒక మనిషి ప్రాణాలు తీయాలనుకున్నావు, ఒక మనిషిని ఇన్నాళ్ళు చిత్రహింసలు పెడుతున్నావు. ఎదుటి వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, మీ సుఖమే కావాలని ఎప్పుడు స్వార్థంగా ఆలోచించే నీకు నీ కూతురికి ఏంట్రా మర్యాద ఇచ్చేది? చూడు, నేనిప్పుడు నిన్ను క్వశ్చన్స్ అడుగుతాను, మర్యాదగా సమాధానం చెప్పావా చెప్పావు, లేకపోతే నేను మనిషినే కాదు, నేను ఆద్యలా జాలిపడి అస్సలు వదిలేను. నా చేతిలో నువ్వు చావాలని రాసి పెట్టుంటేనే నువ్వు నిజం బయట పెట్టవు అని చెప్పి ఇంకా బాగా చారు వాళ్ళ నాన్నని కొడతాడనమాట. ఇంకా శ్రీను, అల్లుడు గారు అల్లుడు గారు మీరు ఏమడిగినా చెప్తాను, చెప్పండి, ఏమడగదు చెప్పండి అని అంటాడు చారు వాళ్ళ నాన్న. ఎందుకు ఎందుకు కిషోర్ మావయ్యని మీరిక్కడ దాచారు? అసలు కిషోర్ మావయ్యకి ఏమైంది అని అడుగుతాడు శ్రీను. అది అది అని తడబడుతూ ఉంటారు చారు వాళ్ళ నాన్న. చెప్తావా ప్రాణం తీయమంటావా అని అంటాడు శ్రీను. చెప్తాను చెప్తాను. ఆ రోజు ఆద్య మీకు పెళ్ళవ్వాలనుకున్న రోజు ఆయన బయలుదేరుతున్నప్పుడు మేమే మేమే ఆయనకి కావాలని యాక్సిడెంట్ చేయించాం. ఆయనని అడ్డు పెట్టుకోనైనా ఆద్యని బెదిరించచ్చని, ఆద్య మా మాట వినాలని, నీకు చారుకి ఆద్యని తానే దగ్గర చెయ్యాలనే మేము ఇలా చేశాం.
నన్ను క్షమించండి బాబు, ఇదంతా మేము కావాలనే చేశాం. ఆయన ప్రాణాలను కూడా నేను కావాలనే తీయాలనుకున్నాను అని ఇంకా జరిగిన నిజమంతా చెప్తారనమాట చారు వాళ్ళ నాన్న. అదంతా దూరం నుంచి వీడియో రికార్డ్ చేయిస్తాడు శ్రీను. ఇంకా వెంటనే ఆయనని వదిలేసి ఇంకా అలా ఫోన్ తీసుకొని రఘురాం వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు శ్రీను. ఇది ఇలా ఉండగా రఘురామ్ అయితే ఇంకా ఫోన్లో శౌర్య హ్యాపీగా బ్రతికి ఉన్నాడని, తనకి ఎలాంటి ప్రమాదం లేదు అని తెలుసుకుంటారు. వెంటనే ఇంకా రఘురామ్ అయితే శౌర్య వాళ్ళ నాన్నకి కాల్ చేస్తాడు. హలో బావగారు, తను శౌర్యకి ఇప్పుడు ఎలాంటి ప్రమాదం లేదు అని విన్నాను. శౌర్య పూర్తిగా కోలుకున్న తర్వాత నా కూతురు రామలక్ష్మికి, మీ అబ్బాయి శౌర్యకి అంగరంగ వైభవంగా ఈ ఊరే పదివేళ్ళు చెప్పుకునేలా పెళ్లి చేయాలని నేను ముఖ్యంగా డిసైడ్ చేశాను. నా కూతురి పెళ్ళి అంగరంగ వైభవంగా జరగాలి. ప్రతి ప్రతి ఘట్టం నా కూతురికి నేనే నా చేతులతో చేయించాలి. రామలక్ష్మి శౌర్యల పెళ్ళి ధూమ్ ధామ్గా జరిపించాలి అని చెప్పి హ్యాపీగా చెప్తారనమాట రఘురామ్. అలాగే బావగారు, మీరు ఇంతలా చెప్తుంటే మేము ఏం కాదనగలం, అంగరంగ వైభవంగా రామలక్ష్మి శౌర్యల పెళ్లి జరిపిద్దామని శౌర్య వాళ్ళ డాడీ కూడా మాటిస్తారు రఘురామ్కి. ఇంకా రామలక్ష్మి అదంతా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మావయ్య అని చెప్పి శ్రీను అప్పుడే కరెక్ట్గా రఘురామ్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఏమైంది శ్రీను అని అడుగుతారు. చారు అలా ఇంకా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. మావయ్య, మీకు ఒక పెద్ద నిజం చెప్పాలి. మనమందరం అనుకున్నట్లు కిషోర్ మావయ్య అమెరికాలో లేరు. ఆయనని ఆయనని చారు వాళ్ళ నాన్నే కావాలని కిడ్నాప్ చేశాడు. కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి ఇంకా శ్రీను ఆ వీడియో అయితే చూపిస్తాడనమాట రఘురామ్కి. మేమే కావాలని చేశాం, మేమే ఇలా నిన్ను బెదిరించాలని, ఆద్యని బెదిరించాలని ఆయన్ని చంపాలనుకున్నామని చెప్పిన ప్రతి విషయం ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు రఘురామ్. ఇంకా అక్కడ పై ప్రాణాలు పైకే పోతాయి చారుకి. అది కాదు పెదనాన్న అని అంటుంది. వద్దమ్మా, ఏమీ మాట్లాడద్దు. ఒక మనిషి ప్రాణాలు తీయాలి అని మీరు అనుకున్నప్పుడే మీరు నా దృష్టిలో ఒక మనుషులే కాదు. శ్రీను, ఆ రోజు కుటుంబ బరువు కోసం నువ్వు మూడు ముళ్ళు వేశావు కాబట్టి తనే నీ జీవిత భాగ్యస్వామని మేమందరం అనుకున్నాం. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నీకు చారు తగిన వ్యక్తి కాదు. నువ్వు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించావో ఆ ఆద్యే నీకు భార్య అవుతుంది. ఆద్య ఆద్యనే నువ్వు పెళ్లి చేసుకోవాలి. నీకు చారుకి విడాకులు నేను నేను ఇప్పిస్తాను అని చెప్పి రఘురామ్ ఒక ఒక షాకింగ్ డెసిషన్ అయితే తీసుకుంటారు. ఆ డెసిషన్ విన్న చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇటువైపు శ్రీను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆద్య శ్రీను దగ్గరికి వచ్చి మా నాన్న ఎక్కడ శ్రీను అని చెప్పి అడుగుతుంది. ఇంకా వెంటనే శ్రీను ఆద్య దగ్గ ఆద్యని వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకువెళ్తారు. అలా ఇంకా శ్రీను అయితే కిషోర్ని చూపించేసరికి ఇంకా వెళ్ళి పాపం వాళ్ళ నాన్నని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆద్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.